ఈరోజు All India Council of Human Rights chairman గారు మనతో ఉన్నారు. ఆనరబుల్ చైర్మన్ డాక్టర్ సురేష్ కుమార్ గారు, అలాగే వారు అడ్వకేట్ గా కూడా ఉన్నారు. ఈరోజు వారిని కలవటం, అలాగే వారి ఆఫీస్లో మరి మన ఛానల్లో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం అనేది చాలా ధన్యకరమైనటువంటి సంగతి. ప్రత్యేకంగా ఈరోజు వారు మనకు అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు అందరి తరఫున తెలియజేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఈ రోజుల్లో చాలా మందికి లా తెలియదు, చాలా మంది అడ్వైస్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. అయితే ఈ లా తెలియచెప్పడంలో ఓన్లీ ఒక లాయర్ మాత్రమే పాత్ర వహించాలా, లేకపోతే మిగతా వ్యక్తులు కూడా లాను తెలియచేయచ్చా?
Ignorance of law is no excuse.
Sir
ప్రతి ఒక్కరికి న్యాయం తెలియాలి.
సార్
ఇప్పుడు రోడ్డు మీద సిగ్నల్ ఉంటుంది, red, green, yellow.
sir sir
Red అంటే
స్టాప్ అండి,
గ్రీన్ అంటే ఎల్లో అంటే
ప్రొసీడ్, ఎలక్ట్
ఎలక్టా
ఎలక్ట్ చేయండి అంటే రైట్ కంటే వెళ్ళొచ్చు, రెడీ అవ్వండి.
పోయేదానికి రెడీ అవ్వండి, పోయేదానికి.
Yes
so అది మాకు తెలియదని చెప్పి మీరు వెళ్తే యాక్సిడెంట్ అవుతుందో ఇది అవుతుందో.
sir,
అలాగా everybody must know the law of the land.
okay
Law of the land అంటే అన్ని అన్ని కానూన్లు, ఏ కానూన్లు ఉన్నా కూడా ఆ కానూన్లు అందరినీ న్యాయబద్ధంగా తెలుసుకోవాలా. లా లా తెలుసుకోవాలంటే లాయర్ అవసరం లేదు, జడ్జి అవసరం లేదు, ఎవరు అవసరం లేదు.
sir
లా బుక్స్ తీసుకొని మీరే చదవచ్చు, లేకుంటే యూట్యూబ్లోకి మీరు వెళ్ళి ఏ సబ్జెక్ట్ కొట్టినా కూడా అది వస్తుంది, గూగుల్ ఏ సబ్జెక్ట్ కొట్టినా కూడా అది వస్తుంది.
sir
ప్రతి ఒక్కరూ లా తెలుసుకుంటే వాళ్ళకు లాయర్ అవసరం లేదు, పోలీస్ స్టేషన్ అవసరం లేదు, కోర్టు అవసరం లేదు. వాళ్ళ కేసులు వాళ్ళే వాదించుకోవచ్చు, వాళ్ళ పాయింట్లు కూడా వాళ్ళే మాట్లాడవచ్చు.
sir అంటే మీరు చెప్పినట్టుగా యాజ్ పర్ ఒక పోలీస్ స్టేషన్ చూస్తే ఇప్పుడు చాలా మంది పోలీస్ స్టేషన్ లో వెళ్ళినప్పుడు మాకు వచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, సార్ మమ్మల్ని మొబైల్ లోపలికి తీసుకెళ్ళనివ్వట్లేదు, మమ్మల్ని కాస్త సీక్రెట్ గా మెయింటైన్ చేపిస్తున్నారు, అంటే మొబైల్ బయట పెట్టి వెళ్ళమంటున్నారు, ఇలాగా చేస్తున్నారు.
అలా
అంటే యాజ్ పర్ లా అది కరెక్ట్ కాదని చెప్పి చాలా చోట్ల విన్నాము, అసలు అది కరెక్ట్ కాదు కూడా. కానీ ఎందుకు వాళ్ళు ఇలా బిహేవ్ చేయడానికి కారణం ఏంటి? ఒక లాయర్ గా అంటే ఒక అడ్వకేట్ గా మీరు ఏమైనా మాకు చెప్పగలుగుతారు?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి audio recording and video recording చేసే హక్కు high court plus supreme court కల్పించింది.
సార్
ఎవరు కూడా దానికి భయ భయపడాల్సిన అవసరం లేదు.
సార్
ఒకవేళ పోలీసులు అలా చేస్తే గిన అలా దాన్ని ఏమంటారు, అలా నిబంధన చేస్తే గిన మీరు ఇది యూజ్ చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి మీ మెజిస్ట్రేట్ దగ్గర నుంచి మీ దగ్గర లెటర్ ఉందా అని అడగాల వాళ్ళని.
సార్.
లెటర్ లేకుంటే గిన మీ వాళ్ళు ఎంత చేసినా కూడా చేయకుండా కూడా మీరు ఇంకో మీరు కాకుండా ఇంకొకరినైనా కూడా మొబైల్ తీసుకెళ్ళి రికార్డ్ చేసే ఇది మీకు ఉంటుంది.
అంటే మెజిస్ట్రేట్ దగ్గర నుంచి వాళ్ళు లెటర్ పొందుకోగలుగుతారా?
లెటర్ లెటర్ తీసుకొనే రావాలి.
అంటే I mean ఇస్తారా?
లెటర్ తీసుకొని ఆ పోలీసులకు ఉంటేనే చేయాల. అది ఒకవేళ క్రైమ్ అయితే Above seven years jail శిక్ష పడేటట్టు క్రైమ్ ఉంటే గిన వాళ్ళు డైరెక్ట్ అరెస్ట్ చేయొచ్చు, డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళొచ్చు.
ఓకే sir. సార్.
కానీ పోలీస్ స్టేషన్లో కొట్టకూడదు కొట్టకూడదు అరే ఒరే గిరే అని తిట్టకూడదు.
సార్.
ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు ఒకవేళ క్రైమ్ అయితే గిన అప్పుడు మొబైల్ తీసుకోవచ్చు.
ఓకే.
ఈ క్రైమ్ కాదు ఏం కాదు, ఇప్పుడు వాడు టూ వీలర్లో పోతా ఉంటాడు, పోతా ఉంటే ఆ టూ వీలర్ ఆపి చాబీ తీసేసుకుంటాడు.
అవును
చాబీ తీసుకుంటే రైట్స్ వాడికి లేదు, as per motor vehicle act one sixty six section ప్రకారము అది లేదు.
సార్.
సో ఇలాంటివన్నీ మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకునే చేయాలి.
అంటే ఇప్పుడు చాబీ చేసుకునే సెక్షన్ లేదు అన్నారు, తర్వాత కొట్టే సెక్షన్ లేదన్నారు, తర్వాత వాళ్ళని అబ్యూస్ అంటే మాటలు తిట్టే సెక్షన్ లేదన్నారు.
అవును, తిట్టే తిట్టే సెక్షన్ కూడా లేదు.
అయితే ఇప్పుడు మీరు అంటే మా ప్రేక్షకులు తెలియజేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ సెక్షన్స్ లేనప్పుడు వీళ్ళ మీద మనం ఏ విధంగా కంప్లైంట్ చేయగలగవచ్చు
వీళ్ళ మీద ఇప్పుడు ఇప్పుడు ఒక లోకల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, దాంట్లో అప్పుడు S I, C I, C I circle inspector ఉంటాడు.
sir? సార్.
సర్కిల్ ఇన్స్పెక్టర్ పైన ఎవరు? ఎస్పీ లేకుంటే డిఎస్పి, వాళ్ళు కంప్లైంట్ చేయాలి.
Yes yes
ఒకవేళ వాళ్ళు కంప్లైంట్ కాకుంటే కమిషనర్, Commissioner DGP.
sir.
ఒక్కసారి కంప్లైంట్ మీరు లాడ్జ్ చేయాలనుకుంటే లైన్గా చేయాలి.
సార్.
కింది నుంచి పై దాకా అందరికీ కంప్లైంట్ ఇస్తే ఎవరొకరు ఇది చేస్తారు.
అంటే ఒక ఎక్స్పీరియన్స్ సార్, నేను నా లైఫ్లో జరిగింది ఏంటంటే, మేము ఒకసారి ఏసీపీ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ ఏసీపీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అంటే సో అండ్ సో ఆ ఏరియా ఆ ఏరియా అనేది నేను మెన్షన్ మెన్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు, అంటే యాజ్ పర్ ఆన్ వీడియో.
వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కిందికే పంపిస్తారు.
కానీ అక్కడ ఏం జరిగిందంటే, సార్ మీరు సార్ రూమ్ లోకి వెళ్ళాలంటే మీ మొబైల్స్ బయట పెట్టాలని చెప్పి మా చేతులతోనే పెట్టించారు. మరి మీరు మేము పెట్టకూడదు అంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము మీ మీ ఫోన్ అడగలేదు కదా సార్, మేము పట్టుకోలేదు కదా, మీ చేతులతోనే అక్కడ పెట్టమని చెప్పాం కదా, అదే ఆన్ సీసీ కెమెరా ముందే మీ మీ ఫోన్ ఉంది కదా, ఇలాగ కొన్ని కథలు చెప్పడం చేశారు.
రాంగ్ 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 అది మీరు తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళచ్చు కమిషనర్ దగ్గర కూడా తీసుకెళ్ళచ్చు, డీజీపీ దగ్గర కూడా మీరు తీసుకెళ్ళచ్చు మొబైల్.
సార్.
సబ్జెక్టు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఏమైనా రెస్ట్రిక్షన్స్, ఏమైనా కోర్టు ఆర్డర్ గీటర్, ఏమైనా మేజిస్ట్రేట్ లెటర్ గీటర్ ఉంటే గినా మీరు తీసుకోపోకూడదు.
సార్.
లేకుంటే you can carry anywhere.
Magistrate letter అంటే స్పెషల్లీ ఆ పర్సన్ గురించి ఉండాలా, లేకపోతే మీకు ఈ హక్కు కల్పిస్తున్నాము
పర్సన్ గురించి ఇప్పుడు మీరు స్టేషన్కి వచ్చారు కదా, మీ స్టేషన్లో కూర్చోబెట్టి ఆయన మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని రావచ్చు.
సార్?
అప్పుడు మొబైల్ తీసుకోవచ్చు.
ఓకే, అంటే మనం స్టేషన్లోకి అటెండ్ అయిన తర్వాత ఒక మెజిస్ట్రేట్ తను కనుక్కొని okay they should give respect.
అటెండ్ అయిన తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి కూర్చోబెట్టి మిమ్మల్ని కూర్చోబెట్టి అక్కడికి వెళ్ళాలి. They should give respect, they should give water, they should give chair.
Okay, ఈ రోజుల్లో sir
They are they are they are public servant sir.
sir sir
Public అంటే ప్రజలు, ప్రజల సేవకులు వాళ్ళు.
sir hundred percent.
మనం ఇచ్చే Tax మనం ఇచ్చే ట్యాక్స్ మీద వాళ్ళకి శాలరీ వస్తుంది. మనం శాలరీ ట్యాక్స్ ఇవ్వకుంటే వాళ్ళకి శాలరీ రాదు.
అసలు ఒక్క నిజమైన థింగ్ ఏంటంటే సార్, ఈ రోజుల్లో పోలీసులు కూర్చోబెట్టి మాట్లాడటం అనేది అది అసలు అది లేదు.
రాంగ్ అది. మీరు అదే అదే అది లేదనేది వాళ్ళకు అడ్వాంటేజ్, మీకు డిసడ్వాంటేజ్.
మరి వాళ్ళ మీద ఎట్లా కంప్లైంట్ చేయాలి?
దాన్ని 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 రివర్స్ చేయాలి.
ఎవరికి చెప్పాలి సార్? అసలు ఎవరికి చెప్పాలి సార్? ఇప్పుడు ప- పలానా పోలీస్ స్టేషన్కి వెళ్తే కూర్చోండి అని కూడా అనట్లేదు. వాటర్ పలానా చోట వాటర్ అంటారు.
మీరు కోర్టులో చెప్పాలా, మేజిస్ట్రేట్కి చెప్పాలా, ఏసీబీకి చెప్పాలా, సిబిఐకి చెప్పాలా? పోలీసు వాళ్ళ మీద కంప్లైంట్ ఎవరెవరికి ఇవ్వచ్చు? పోలీస్ కంప్లైంట్ అథారిటీ అని ఉంటుంది, PCA అని, పోలీస్ కంప్లైంట్ అథారిటీ అని ఉంటుంది.
Sir sir
వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ గిన ఇవ్వకుంటే గిన సివిసి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఢిల్లీలో ఉంటుంది, వాళ్ళకి కూడా ఆన్లైన్ లో రిప్లై ఇవ్వాలా.
sir national vigilance, state vigilance
national civil vigilance department అని ఉంటుంది, వాళ్ళకి ఇవ్వాలా.
sir
వాళ్ళిద్దరికి నవ్వకుంటే గిన మేజిస్ట్రేట్కి ఇవ్వాలా.
sir
magistrate ఇస్తే గిన వాళ్ళది సిక్స్ మంత్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వాళ్ళకి జైలు అవుతుంది పోలీసు వాళ్ళకి.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను సార్. ఒకసారి ఒక ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను, సో కాల్డ్ పర్సన్, అంటే ఆన్ వీడియో నేను చెప్పట్లేదు. ఆ ఎస్ఐ నా ఎస్ఐకి నా డెసిగ్నేషన్ కూడా చెప్పాను. ఫస్ట్ అక్కడ ఉన్న కానిస్టేబుల్ చెప్పాను, ఇట్లా నేను సో అండ్ సో క్యాండిడేట్ వచ్చాను, హ్యూమన్ రైట్స్ నుంచి నేను ఒక క్యాండిడేట్ వచ్చాను, నేను ఇట్లా పోలీస్ ప్రెస్ అండ్ మీడియా అనే దాంట్లో ఆ, ఇండియా హెడ్ గా చేస్తున్నాను మా సంస్థలో All India Council of Human Rights లో. ఆ, నేను ఎస్ఐ గారితో మాట్లాడంటే బయట కానిస్టేబుల్ ఏమన్నారంటే, లోపలికి ఎస్ఐ దగ్గరికి వెళ్ళొచ్చి బయట సార్ మీ ఫోన్ ఇక్కడ పెట్టి వెళ్ళండి అన్నారు. నేను చెప్పా, సార్ నేను ఏ డిపార్ట్మెంట్ వచ్చాను వచ్చి వచ్చానో మీకు తెలుసు కదమ్మా, మేము అసలు మేము చెప్పేదే ఈ రూల్స్ ప్రజలకి అవేర్నెస్ చేస్తామంటే, లేదు సార్ అట్లేం కాదు సార్ మీరు అట్లా వెళ్ళండి అంటే, సార్ నేను మంచితనంగా లోపలికి వెళ్ళాను, ఎందుకంటే అక్కడ గొడవ చేయడం కరెక్ట్ కాదు, గొడవ చేయొద్దు కూడా, మనం దాన్ని ప్రోత్సహించొద్దు.
మొబైల్ పెట్టేళ్ళారా తీసుకెళ్తారా?
పెట్టే వెళ్ళా, అక్కడ పెట్టి లోపలికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత నేను అక్కడ so called person, she lady, ఆ పర్సన్ నేను అడిగానమ్మా, యాజ్ పర్ రూల్ ఇది ఇది కరెక్ట్ కాదు, ఈసారి మేము వచ్చినప్పుడు మాకు లోపలికి మొబైల్
యాజ్ పర్ రూల్ ఏ రూల్? మొబైల్ బయట పెట్టేది రూల్ కాదని.
మొబైల్ బయట పెట్టేది అసలు రూల్ లేదు సార్.
అవును,
ఆ, అయితే నేను ఆమెను అడిగాను అన్నమాట, అట్లా కరెక్ట్ కాదు కదా అంటే, ఆమె ఏమంటారంటే ఇక్కడికి ఏ జర్నలిస్ట్ వచ్చినా ఎవరు వచ్చినా మేము మొబైల్ బయటనే పెట్టిస్తాం అని ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
అది రూల్ లేదు లేదు. అదే ఆమె స్టేట్మెంట్ మీరు రికార్డ్ చేసి మేజిస్ట్రేట్కి చెప్పాలా.
ఆ,
స్టేట్మెంట్ ఈ రికార్డు
అంటే ఇప్పుడు అది అది డీజీపీ లెవెల్ తీసుకెళ్ళొచ్చు అంటారు దాన్ని?
డీజీపీ లెవెల్, డీజీపీ వరకు కూడా తీసుకోవచ్చు. ఈ కింది నుంచి లైన్ గా మీరు కంప్లైంట్ తీసుకోండి. తర్వాత వాళ్ళు ఏసీబీ కూడా ఎలా
At the same time C I కూడా సేమ్ వర్డ్ వాడాడు. మేము మేమందరం అట్లా చేస్తాం కదా అన్నాడు sir C I.
లేదు లేదు లేదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయొచ్చు. యాక్చువల్లీ ఆడ ఇది కూడా ఉంటది కదా,
Sir C C cam
C C cameras కూడా ఉంటాయి కదా. అప్పుడు తెలియదా మనకు? ఆ రోజు సీసీటీవీ తీయండి అని చెప్పి మనం కోర్టు నుంచి ఆర్డర్ తెస్తే ఆ రోజు సీసీటీవీ తెచ్చి ఆ మా సబ్జెక్ట్ చెప్పింటది కదా, ఇప్పుడు మీకు చెప్పింది కదా ఏమని, అది అది ఆ సీసీటీవీలో మీరు రికార్డ్ ఇవ్వండి, immediate గా ఆమె సస్పెండ్ చేస్తాడు.
sir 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 okay
అది కూడా చేయొచ్చు మీరు. ఆ.
okay sir, thank you. మా కోసం మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much. ప్రత్యేకంగా మా తరపున, మా ప్రేక్షకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం కొన్ని విషయాలు, అంటే మనకు ధైర్యాన్ని పుట్టించే కొన్ని విషయాలు, లా అనేది మనల్ని ఎవరికి కూడా బానిసలుగా ఉంచకుండా చేస్తుంది. అంటే నిజంగా ఈ విషయంలో మనం సార్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వారు స్వతహాగా ఒక గొప్ప ఆర్గనైజేషన్ స్థాపించి ఇంచుమించు రెండు మూడు వేల మంది దాంట్లో వర్క్ చేస్తున్నారు. ఇంకా నేషనల్ వైజ్ గా ఇది ఉంది, త్వరలోనే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కూడా సార్ తీసుకోబోతున్నారు. మరి ఇంకా మరిన్ని విషయాలతో ఇదే విధంగా మనం కొన్ని లా పాయింట్స్ తెలుసుకుందాం. Thank you so much. అందరికీ, ప్రేక్షకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.